My name is Pawan Kumar. I am studying in fifth class. అలిగిన నలువక ఎగ్గులు పలికిన మరి విననియట్లు ప్రతివచనంబు పలుకక బన్నము వడి ఎడదలపక వినదలచువే ధర్మంబుర్యం. తాత్పర్యం: ఎవరైనా తనను కోపగించుకుంటే తాను వాళ్ళను కోపించక దూషిస్తే విననట్లుండి ఎదురు మాట్లాడక అవమానపడినా చింతించకుండా ఉన్నవాడే ధర్మం తెలిసినవాడు. పలుమారు శపథంబులు నంజలేను నభివాదములు సామ ప్రియభాషలు విద్య వినయంబులు గలయవి దుష్ట స్వభావ కాపురుషులకున్. తాత్పర్యం: మళ్ళీ మళ్ళీ ఒట్లు పెట్టుకోవడం, నమస్కారం చేయడం, ఎదుటి వారికి నచ్చే మాటలు మాట్లాడడం, దొంగ వినయాలు ప్రదర్శించడం చెడ్డ వాళ్ళ లక్షణం. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మతంబు బోనరించును. సజ్జనులైన వారి కడకు వైలు వినయము నీవే తెచ్చుము వినాథ. తాత్పర్యం: ఓ మహారాజా, ధనము, విద్య, వంశము అనేవి చెడ్డవాళ్లకు మదాన్ని కలిగిస్తాయి. ఇవే మంచివారికి గర్వం లేకుండా చేసి వినయాన్ని కలిగిస్తాయి. తనవున విరిగిన ఎలుగుల ననవున గుచ్చంగా వచ్చు అతి నిష్ఠురతం. మనమును నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలున ఎదిప. తాత్పర్యం: ఓ రాజా, శరీరంలో బాణాలు నాటుకుంటే ఏదో ఉపాయంతో వాటిని బయటకు తీయవచ్చు. కానీ మనసులో నాటుకున్న మాటలు ఎన్ని ఉపాయాలతోనైనా బయటకు రావు. పాపములకెల్లా నెక్కుడు పాతకములు సువ్వే క్రోధ లో సువ్వే క్రోధ లోభంబులు సువ్రతాత్మ వాని రెండి జయించిన వాడు గాని ఎందు పరమధార్మికుడని ఎన్నబడడు. తాత్పర్యం: అన్ని పాపాల కంటే కోపము, పిసినారితనం అనేవే గొప్ప పాపములు. ఈ రెండింటిని జయించిన వాడే ధర్మాత్ముడు. శరణంబని వచ్చిన భీకర శత్రువునైనా భీతి గవగవలయన్ కరుణాపరకుల తెరంగిది ఇరవుగ సరిగావు దీనికే ధర్మంబు. తాత్పర్యం: ఎంత భయంకర శత్రువైనా శరణని వస్తే ప్రేమతో కాపాడాలి. దయగలవారు అట్లాగే ఇట్లాగే చేస్తారు. ఏ ధర్మాలు దీనితో సరిరావు. చదువని వాడు జ్ఞానుడగు, చదివిన స సద్వివేక చతురత గలుగు చదివిన స సద్వివేక చతురత కలుగు. జదువవలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. తాత్పర్యం: కుమార, చదువుకోని వాడు జ్ఞానహీనుడగును. చదువుకుంటే మంచి చెడులను తెలుసుకునే నేర్పు వస్తుంది. కాబట్టి ప్రజలందరూ తప్పకుండా చదువుకోవాలి. నాయనా, నిన్ను శ్రేష్ఠులైన గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకో. పరహితము సేయునెవ్వడు పరమహితుండగును. భూత పంచకమునకు పరహి పర పరహితమే పరమధర్మము. పరహితునకు నెదుర్లేదు. పర్వేందుముఖి. తాత్పర్యం: పున్నమి చంద్రుని వంటి ముఖము కలదానా, ఇతరులకు మేలు చేసేవాడు పంచభూతాలకు, జీవరాశులకు పరమహితుడవుతాడు. పరహితమే గొప్ప ధర్మం. పరహితులకు ఎక్కడా ఎదురుండదు.
Very good.